ఈ రాష్ట్ర ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయదు. దేశంలో కన్సెన్స్ వచ్చినప్పుడే దేశంతో సహా మేము చేయాలా లేదన్నది ఆలోచన చేస్తాం. న్యాయస్థానాల్లో తీర్పులు వచ్చిన తర్వాతే చేయాలా వద్దా అన్నది ఆలోచన చేస్తాం. ఇప్పుడు చేసినటువంటి చట్టం ఆపేశామన్నటువంటి విషయాన్ని ఎప్పుడో చెప్పాం. సర్వే పూర్తవ్వకుండా ఏదీ చేసే అవకాశమే లేదని చెప్పాం. మళ్ళీ దీన్ని ఎందుకు మీరు రాజకీయం చేసి ప్రయోజనం పొందాలని చూస్తున్నారు? ఇంతకుండా వైఎస్ఆర్ పార్టీ మీద ఆరోపణలు చేయడానికి మీకు ఏమీ లేదు కదా, ఒప్పుకున్నట్టున్నా మీరు? ఇలాంటి దొంగ మాటలే తప్ప నిజమైన ఆరోపణలు చేయడానికి మీకు అవకాశం లేదు కనుక ఇలాంటి పట్టుకొని ఏలబడుతూ ఉన్నారు. వాస్తవం రాష్ట్ర పౌరులంతా గ్రహించాలని, ఎలాంటి ఛాలెంజ్కైనా నేను ఏ వేదిక మీదైనా రావడానికి నేను సిద్ధంగా ఉన్నానని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలు చేసినటువంటి కార్యక్రమాలు అయోమయంగా, కన్ఫ్యూజ్డ్గా ఉన్నటువంటి అనేకమైనటువంటి భూముల్ని రైతులకి హక్కులు కల్పించే దిశ వైపు నడిచింది తప్ప వారికి వ్యతిరేకంగా ఎక్కడా జరగలేదని మీకు మనవి చేస్తున్నాను. ఎందుకు ఒక్కరోజు కూడా హర్షించి ఒక వార్త రాయలేరు మీరు? రైతులు పక్కున్నోళ్ళ 26 లక్షల ఎకరాల భూమి గడిచిన 70 సంవత్సరాలుగా ఏ హక్కులకి నోచుకోకుండా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ నిరుపేదలు ఈవేళ పూర్తి హక్కులు పొందేటువంటి నిర్ణయం ఆయన తీసుకొని ఇస్తుంటే మీరు హర్షించలేరు. కనీసం తప్పుదారి పట్టించడం మానండి అని నేను కోరుతున్నాను. 31 లక్షల మంది పట్టాలు పొందారు, ఇళ్ల స్థలం పట్టా పొందారు, మీరు హర్షించలేరు. కనీసం దొంగరాతలు రాయడం మానండి అని కోరుతున్నాను. శివాయి జమాదారు భూములు పట్టాలు ఇచ్చేసాం. నదుల్లో ఉన్నట్టు భూములు పట్టాలు ఇచ్చి ఎక్కడ దొరికినా భూమిని నిరుపేదకు చేర్చే పని 5 సంవత్సరాల్లో చేశాం. మీరు సంతోషించలేకపోవచ్చు, ఈర్ష్యపడవచ్చు, కనీసం అసత్య ప్రచారాలు చేయకండి అని కోరుతున్నాను. చుక్కల భూములు 3 లక్షలు ఇచ్చాము. ఏ రైతునైనా అడగండి, మీకు గడ్డి పెడతాడు నోట్లో. ఆయన భూములు తీసుకోవడం ఏంటండి? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ మా భూమి మాకు వచ్చిందని వాళ్ళు సంతోషిస్తుంటే వాళ్ళకి వ్యతిరేకంగా రెచ్చగొట్టడానికి మీరు పనులు చేయడం ఏమీ అందులో వాస్తవం లేదు. చెప్పినటువంటి వాడి అమాయకుడిగా, ఇన్నోసెంట్గా, మోసగాడిగా తేలుతుంది తప్ప ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వ నిర్ణయాలు కానీ ప్రజల వైపే ఉంటాయి, ప్రజల దిశ వైపే ఉంటాయని మనం చూస్తూ, అసలు సర్వే రాయి మీద రాజశేఖర రెడ్డి బొమ్మ ఉందండి. What is wrong? Rajasekhara Reddy కొడుకు జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్. అతని కాలంలో సర్వే జరిగింది, 100 సంవత్సరాల్లో జరగలేదు. ఈ 75 సంవత్సరాల్లో 10 రకాల ప్రభుత్వాలు వచ్చినాయి, ఎవడు చేయలేదు, ఆయన చేశాడు, ఆ ప్రభుత్వం చేసింది. ఉంటుంది బొమ్మ ఉంటే తప్పు ఏంటట?
తర్వాత అదొక సర్వే స్టోను ఈ కాలంలో జరిగిందన్న గుర్తు కోసం కూడా ఉంటుంది. What is wrong? ఈ చిన్న చిన్న విషయాలు ఎతకడానికి పనికొస్తారు కానీ ఒక ప్రయోజనకరమైన పని 5 సంవత్సరాల్లో మీరు ఎప్పుడైనా చేశారా చెప్పండి? మీరు ఒక్క పని చేశారా? అందుకోసం పూర్తిగా ఇట్లాంటి అబద్ధపు ప్రచారాలు, అసత్య ప్రచారాలు చేస్తున్నారు మాటలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇక ముందు వెళ్ళటం మానుకోవాలని హెచ్చరిస్తున్నాను. మీరు ఎవరైనా అలాంటి కోరికుంటే ఆన్లైన్ డిస్కషన్స్కి వచ్చినా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ చట్టాన్ని మేము అమలు చేయము, దేశంలో కాన్సెస్ వచ్చిన తర్వాతే చేస్తాము. ఈ చట్టం లోపుకి ఇంకెళ్ళాల్సిన అవసరం లేదు, అమలు చేయమని చెప్తున్నాం కదా. ఆ చట్టంలో అది ఉంది ఇది ఉందంటే అది మేము చేసిన చట్టం కాదు కదా. మోడల్ యాక్ట్ బీజేపీ ఇచ్చింది, బీజేపీతో మీరు కంటకాగుతున్నారు తప్ప మేం కాదు కదా. అందుకే మీకు కామన్ ఐడియాలజీ లేదు అని అంటున్నాను నేను. బీజేపీ ఇచ్చినటువంటి చట్టాన్ని మీరు మళ్ళీ కాదంటున్నారు, వాళ్ళతోటే అంటకాగుతున్నారు, మేం కాదు కదా. ఇవన్నీ ప్రజలు గ్రహించాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
బీజేపీ మీద అంటున్నారు, కానీ బీజేపీ ప్రజాభిప్రాయం తీసుకువెళ్ళే ప్రయత్నం ఏమైనా చేస్తారు సార్ రాష్ట్రంలో?
అంటే చట్టం ఆపేస్తాం కదండి,
ఆఫీసర్ ఓకే, మా ప్రభుత్వం నుంచి వ్యతిరేకత వస్తుంది, అపోహలు ఉన్నాయి అని చెప్పి కేంద్రాన్ని అడగడం కానీ కేంద్ర
దాని అదే కదా దాని అర్థం. కాన్సెస్ వచ్చినంత వరకు చేయమని చెప్తున్నాం కదా. దేశవ్యాప్తంగా ఇది దేశానికి సంబంధించిన చట్టం అని వాళ్ళు చెప్తున్నారు, దేశ ప్రయోజనాలకు అవసరమని చెప్తున్నారు. అందుకోసం మేము మోడల్ యాక్ట్ చేస్తాం, మీరు చేయండి అని చెప్తున్నారు. ఇది రాష్ట్రం కాదు, రాష్ట్రం తయారు చేసిన చట్టం కాదు. 30 సంవత్సరాలుగా మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం, 40 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాం. ఈ చట్టం అన్ని రాష్ట్రాలు చేయాలని చెప్తున్నారు. చేయాలంటే ఇక్కడ ప్రజలు, కొంతమంది న్యాయవాదులు, కొంతమంది elite stake holders different opinions చెప్పారు. న్యాయస్థానాల్లో కొన్ని వాద్యాలు పడ్డాయి. అవన్నీ వచ్చిన తర్వాత నేషనల్ వైడ్ ఒక కాన్సెస్ వస్తేనే ఈ చట్టం మీద ముందుకెళ్తాం, కాకపోతే మేము చేయం చెప్పేసి ఆ మాట ఇప్పుడు కాదు, చాలా కాలం క్రితమే చెప్పేస్తాం.
ఆ విషయాన్ని ప్రజలు స్పష్టంగా తీసుకెళ్ళలేకపోయారు. అంటే
ఇగో ఇప్పుడు అందుకే చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్పినా దొంగ పత్రికలు, దొంగ ఛానళ్ళు, దొంగ వ్యవసాయాలను ప్రచారం చేస్తుంటే ఏం చేయాలి?
ఫింగర్ ప్రింట్స్ కానీ ఇవన్నీ ప్రైవేట్ సంస్థలకు ఇచ్చేస్తున్నారు, డేటా చోరీ అవుతుందని కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు సార్. ఈ యొక్క సాఫ్ట్వేర్ సంబంధించి.
అందుకే చెప్తున్నాను కదా, ఇవన్నీ ఏంటంటే తెచ్చినటువంటి టెక్నాలజీని అమలు చేస్తుంటే ప్రజలకు సౌకర్యం వస్తుంటే చూడలేనటువంటి వాళ్ళు చేసిన పని ఇదంతా. ఏమి చోరీ అవ్వదు, ఎక్కడేమి అలాంటిదేమి జరగలేదు, మా దృష్టికి రాలేదు. వస్తే అట్లాంటి వీటి మీద చర్యలు తీసుకుంటాం. Thank you. Complete చేసాం. 5 సెంటీమీటర్స్ మినహా యాక్యురసీ వచ్చేటువంటి సర్వే దేశంలో అత్యాధునికమైన టెక్నాలజీని తీసుకొని చేసినటువంటి సర్వేగా ఇది రుజువైంది.
మిగతా 4,000 పోతే మిగతా 13,000 రెవెన్యూ గ్రామాల సర్వే ఇంకా చేయాల్సి ఉంది. డిఫరెంట్ స్టేజ్ల్లో ఉంది, అది జరుగుతూ ఉంది. అదంతా కంప్లీట్ అయిన తర్వాత రెవెన్యూ రికార్డ్ అప్డేట్ అవుతుంది. గ్రామాల్లో డీసెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్ కింద ప్రతి గ్రామానికి ఒక ఆఫీస్ తీసుకొచ్చాము. ఆ ఆఫీస్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి రిజిస్ట్రేషన్ కార్యాలయాలు సెక్రటేరియట్లో వచ్చేస్తుంది. సెక్రటేరియట్ అంతా కంప్యూటరైజ్డ్ చేయబడుతుంది. ఆ రెవెన్యూ గ్రామంలో రిజిస్టర్ చేయబడినటువంటి డాక్యుమెంట్ ఆటోమేటిక్గా మ్యుటేషన్ చేయబడుతుంది. ఇంత జరుగుతుంటే ఏమిటండి ఈ పిచ్చి మాటలు? ఇది ఎవరైనా జడ్డోళ్ళు అనుకుంటారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరులందరూ? మీరు చెప్తున్నటువంటి మాటలకి ఏమైనా అర్థం ఉందా? భూమి తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి అంట ఇవన్నీ చేస్తున్నట్ట. చేతకాని దద్దమ్మలై ఏనాడు రైతులకు ప్రయోజనం ఇచ్చే పని ఒక్కటి చేపట్టలేక ఎంతసేపు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం రాజధానిని తగలబడి 5 సంవత్సరాలు తగలబెట్టిన మీరు 5 సంవత్సరాలు నిరంతరం భూమి, రైతులు, వారి ప్రయోజనాలు అనేది వైపు పనిచేసిన జగన్మోహన్ రెడ్డికి పొంతనా అని అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి భూమి తీసుకున్నాడా, భూమి హక్కుల్ని ప్రజలకు ఇచ్చినాడా? ఒకసారి మీరు చూడండి. ఈ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 75 సంవత్సరాల్లో పంపిణీ చేసినటువంటి భూమి 26 లక్షలుంటే ఆ భూమిని సర్వహక్కులు భూమి ఇచ్చినటువంటి నిరుపేదలకు ఇవ్వాలని చట్టాన్ని సవరణ చేసి ఆ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి పేదలకు భూమి హక్కులన్నీ ఇచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి భూమి తీసుకున్నట్లాగా నీకు కనిపిస్తున్నాడా? స్వాతంత్రం వచ్చి ఇప్పటి వరకు ఇల్లు కనీసం లేదని బాధపడుతున్నటువంటి పేదలకి 12,800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూమి కొని 31 లక్షల మందికి హౌస్ సైట్స్ ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే అతను బీదల దగ్గర నుంచి భూమి తీసుకుని వచ్చినట్లు నీకు కనిపిస్తున్నాడా? బ్రిటిషర్స్ సర్వే చేసినప్పుడు చుక్కల భూములను విడిచిపెట్టినటువంటి అయోమయంగా ఉన్నటువంటి 3 లక్షల ఎకరాల భూమి చట్టాన్ని సవరణ చేసి డాటెడ్ ల్యాండ్స్ అన్నిన్ను ఆ సాగులో ఉన్నటువంటి రైతులకు ఇచ్చేటువంటి చట్టాన్ని తెచ్చి ఇచ్చే కార్యక్రమం ఈ 5 సంవత్సరాల్లో జరిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి నీ భూములు తీసుకున్నట్లా కనిపిస్తున్నాడా? అబద్ధాల కోర్లు, మీరు ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారో, ఎంత తెలివి తక్కువ మాట్లాడుతున్నారో, నవ్వుకుంటున్నారు మీ తాలూ చర్యలకి. అంటే ఏమీ చేయడానికి లేక, ఏది విమర్శించడానికి లేక ఇలాంటి అబద్ధపు ప్రచారాలతో ఎన్నికలను గడిపేద్దాం అనుకుంటున్నారా? సాధ్యం కాదని మనం చేస్తున్నా. ఈ రాష్ట్రంలో సోషల్ మీడియా ఉంది, మీ దగ్గర ఛానల్స్ 4.